వర్షం పడి బాగా గడ్డి పెరిగిపోయింది మొత్తం. గడ్డి ఇట్లా. ఇది మొత్తం మిరప చెట్లు ఉన్నాయి ఇట్లా. మసలు మందు కొట్టలేదు, మస కలుపు తీయలేదు, మసలు వేయలేదు. లేకపోతే కాత పడుతుండే ఇట్లా పూత పూసి ఇట్లా కాత పడుతుండే. కాత పట్టినాయి, కాకపోతే తీయక, అసలు కలుపు తీయక, మందు కొట్టక, ఇక మొత్తం గడ్డి అంతా కప్పుకుపోయింది అంతా. ఇదంతా మూడు పట్టలు, మూడు పట్టలు పెట్టిన. ఇంకా ఆరు పట్టలు ఉన్నాయి, ఇంకా ఆరు పట్టలు పట్టి, ఆరు పట్టలు పట్టిన ఉన్నాయి. కొంత అక్కడ బీర చెట్లు, బెండ చెట్లు పెట్టినా కానీ చూద్దాం. బెండ చెట్లు, బీర. అమ్మ. ఇది కాపుదనం రీతి అన్నారు. అసలు ఏంది అంటారు, <laughs> ఎక్కిరిస్తారు ఏమన్నా.